Welcome to our channel Star Telugu DSP News. ప్రతి సమస్యపై మా పోరాటం star Telugu DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం సహకార సంఘం భవనం వద్ద ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ అసోసియేషన్ యూనియన్ అధ్యక్షుడు టీవీ పడిపేర్రాజు ఆధ్వర్యంలో సహకార సంఘం ఉద్యోగుల సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు టీవీ పనిపేర్రాజు మాట్లాడుతూ, కోఆపరేటివ్ అసోసియేషన్ యూనియన్ ఉద్యోగులు ప్రతి ఒక్కరికి పదోన్నతులు రావాలని ఉద్దేశంతో పనిచేస్తున్నామని, అందుకు సహకరిస్తున్న మన ఉద్యోగులకు ధన్యవాదాలు తెలుపుతున్నామని, రాబోయే రోజుల్లో ఇప్పుడున్న యువత ముందుకు వచ్చి అవకాశాల కోసం పనిచేసే ఉద్యోగుల కోసం కష్టించి పదోన్నతులకు ఎదురుచూసే వారికి ఉపయోగపడే రీతిలో పనిచేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సహకార సంఘాల ఉద్యోగుల చేత కష్టించి పనిచేస్తామని, సహకార సంఘాల్లో పనిచేసే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే రీతిలో అందరము సహకారం అందిస్తామని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పదోన్నతి పొందిన ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ అసోసియేషన్ అధ్యక్షులు పని పేరాజును, సురేష్ నాయుడును పూలమాలల్లో, బొకేలతో ఘనంగా సత్కరించి స్వీట్ బాక్స్ అందజేశారు.
విజయ్ గారు వెనక్కి పోనండి.
ఇటే తిరగమ్మా, ఇటే తిరగండి.
బాబు.
అందజేస్తున్నారు.
ఒక్క నిమిషం సార్, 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 ఒక్క నిమిషం.
కోటేశ్వరరావు గారిని కూడా ఒకసారి వచ్చి వారి యొక్క చేశారు. అలాగే ప్రమోషన్ వచ్చిన వాళ్ళు అందరూ పూల కిరీటాన్ని సురేష్ నాయుడు గారికి కూడా పూల కిరీటంతో అలంకరించడం జరిగింది. అలాగే మరొకసారి మరియు బాబు ప్రసాద్ని అలాగే పూలమాలంకృతం చేయవలసిందిగా డీసీఓ గారిని కోరుతున్నాం. జనరల్ సెక్రటరీ గారు సురేష్ నాయుడు గారు వారు కూడా అడిషనల్ రిజిస్ట్రార్ గారికి మంచి సన్నిహితులు.
సార్ ఒకసారి.
సో ఆ సన్నిహితత్వం కూడా మన
పక్కనుండి నువ్వు చేయించు. సురేష్ చేసేయండి ఫస్ట్.
సురేష్.
సురేష్ గారు. బాగుంది బాగుంది పని. వజ్రం రాజు గారికి ప్రమోటి మన గణేష్.
సార్, ఇటు చూడండి.
అలాగే.
సార్, సార్, ఒకసారి. మధు, మధు. ఒకసారి ఇటు. ఇటండి, ఇటు.
కాకినాడ డీసీఓగా పోస్టింగ్ ఇచ్చారు. పోస్టింగ్ ఇచ్చిన తర్వాత 2 నెలలకు నేను ఎక్కడికో టెస్ట్ ఆడిట్కి వెళ్ళాను. కట్టమూరు అని పెద్దాపురం టెస్ట్ ఆడిట్ చేస్తే టెస్ట్ ఆడిట్ అయ్యింది.
పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగని ఇది గ్రీవెన్స్ మీటింగ్ కూడా కాదు. అలాగని ఏది చెప్పకుండా ఉండక్కర్లా. మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు రెండు కోణాలు ఆలోచించండి. ముందు ఒక సహకార ఉద్యోగిగా మనకున్న ఉద్యోగులు ఆ సమస్యలు అధికారుల దృష్టికి మేము ఏమి తీసుకెళ్తే బాగుంటుందో తెలియజేయండి. రెండోది, జనరల్ గా గవర్నమెంట్ ఆఫీసర్స్ గా బియాండ్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్, ఒక డిఆర్, హెచ్ఆర్ ఇటువంటి విషయాలకు వస్తే మనం గవర్నమెంట్ ఎంప్లాయీ ఆలోచించాలి. అటువంటి సందర్భాల్లో మేము ఇప్పటి వరకు చేసిన కృషి మా అధ్యక్షుల వారు సవివరంగా తెలియజేశారు. ఇంకా మేము చేయాల్సింది ఏదన్నా ఉంటే ఆ విషయాన్ని మా దృష్టి తీసుకొస్తే తదుపరి మేము అధికారులతో కానీ వాళ్ళతో కానీ స్పందించేటప్పుడు, మాట్లాడేటప్పుడు ఆ విషయాలు తెలియజేస్తాం. అయితే కొన్ని విషయాలు మన అధ్యక్షులు వారు మర్చిపోయారు. ఇప్పుడు మనం
And Principal Secretaries of the Cooperative Department, అన్ని స్టేట్లోనే ఉన్న కమిషనర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలతోటి మేఘాలయలో నేషనల్ గవర్నమెంట్ ఒక మీటింగ్ ఏర్పాటు చేసింది. దాన్ని మన స్టేట్లో బాగా జరిగిన దాని గురించి టెక్నికల్గా కంప్యూటరైజేషన్ ఆఫ్ పిఎస్ఎస్ చాలా బాగా జరిగిందని, అలాగే అక్కడ తిరుపతిలో పెట్టుకుంటే చాలా మందికి నార్త్ వాళ్ళకి బాలాజీ దర్శనం గురించి కూడా బాగుందని, మేఘాలయలో పెట్టిన మీటింగ్ క్యాన్సిల్ చేసి, ఈ రెండు కారణాల వల్ల మేము అక్టోబర్ ఫస్ట్ వీక్లో తిరుపతిలో All India Commissioners and Principal Secretaries of Cooperative Department meeting పెద్ద స్థాయిన 3 రోజుల పాటు తిరుపతిలో జరగబోతుంది. కమిషనర్ గారు ఈ సందర్భంగా మనకు చెప్పినప్పుడు, సార్ మీరే కాదు, మీరు అడ్మినిస్ట్రేటివ్గా మీరు చూసుకోండి, అన్ని స్టేట్ల నుంచి వచ్చిన కమిషనర్స్ని మనకు తగిన రీతిలో చక్కగా ఒక చిన్న సన్మానం చేసి మన సాంప్రదాయాన్ని ఇక్కడ వారికి చూపిద్దాం, అందులో మేము ఇన్వాల్వ్ అవుతాం అని అంటే, అబ్బా మంచి ఐడియా ఇచ్చారు, బెటర్ ఐడియా ఇది, రెండు మూడు సార్లు అన్నాడు, ఇది it's better idea, తప్పకుండా చేద్దాం అని. సో దానికి కూడా ఆయన మనకి welcome చెప్పి ఆ రోజు తిరుపతిలో జరిగే మీటింగ్కి ఆల్ స్టేట్స్ నుంచి వస్తున్న కమిషనర్స్ కూడా మన కోఆపరేటివ్ సర్వీస్ అసోసియేషన్ బ్రాండ్ మీద ఈ దాని మీద తెలియచెప్తూనే వారికి ఒక మంచి సన్మానము, ఒక గుర్తింపు, ఒక జ్ఞాపిక ఏదో ఒకటి ఇవ్వడానికి మన స్టేట్ నుంచి మనకు అవకాశం కల్పిస్తారన్నారు కాబట్టి అది కూడా తెలియజేయడానికి మీ అందరికీ సంతోషిస్తున్నాను. రెవెన్యూ వాళ్ళు 3 ఇయర్స్ ఒకసారి వాళ్ళు ఎలక్షన్ అయినప్పుడే కంట్రిబ్యూషన్ జరగదు. మనం చెప్పిన తర్వాత రీసెంట్గా లాస్ట్ వీక్లో నెల్లూరు జిల్లా అయ్యింది.
కొన్ని డివిజన్స్ అనుకుంటా 40,000 50,000 వాళ్ళు పంపించాలంటే మనకి గట్టిగా ఒక మంచి దగ్గర అయితే టీ ఖర్చు కాదు. కాకపోతే పనిచేస్తున్న నేను సహకార వ్యవస్థపై పూర్తి నమ్మకం కలిగి ఉన్నానని నా మనస వాచ కర్మణ సహకార శాఖలో ఉద్యోగం చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ వ్యవస్థను నైపుణ్యాన్ని పెంచుకుంటూ ప్రైవేట్ సెక్టార్కి పబ్లిక్ సెక్టార్కి ప్రత్యామ్నాయంగా ఉండే సహకార వ్యవస్థ అభివృద్ధికి సహకార శాఖ ఉద్యోగిగా నా వంతు కృషి నేను చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
డిపార్ట్మెంట్ లో అంటే డిపార్ట్మెంట్ అసోసియేషన్ ఒకేసారి రావడం జరిగింది. నేను పండిపేర్రాజు గారు కూడా 1997లో శాస్త్రి గారు, అంటే ఆ రోజు భైరవమూర్తి గారి ప్యానల్ కి శాస్త్రి గారి ప్యానల్ కి విపరీతమైన పోటీ ఉన్న సమయంలో యునానిమస్ చేయడం కోసం శాస్త్రి గారు ఆ రోజు ఒక 6 పోస్టులు ఆయన తీసుకోవడం జరిగింది. 6 పోస్టుల్లో కోనసీమ నుంచి మన కోన శ్రీకృష్ణమూర్తి గారిని వైస్ ప్రెసిడెంట్ గాను ఒక 6గురిని కమిటీ మెంబర్లుగానే ఎన్నుకోవడం జరిగింది. 6గురిలో నేను, పండిపేర్రాజు గారు ఒకరు, ఇద్దరు ఒకేసారి 1997లో ఈ సర్వీస్ అసోసియేషన్ లోకి వచ్చాం. ఇది ఎందుకు చెప్తానంటే 97 నుంచి నేను నా గురించి చెప్పడం కోసం కాదు, పండిపేర్రాజు ప్రస్థానం గురించి చెప్పడం కోసం నేను మొదలుపెట్టాను. 97 తర్వాత నెక్స్ట్ టర్మ్ తను సెక్రటరీగా చేయటం, ఆ తదుపరి స్టేట్ సెక్రటరీగా ఒక టర్మ్ చేయటం, ఆ తర్వాత మళ్ళీ ఎస్వైల్ కాకినాడ తూర్పుగోదావరి జిల్లాకి మళ్ళీ సెక్రటరీ చేయటం, ఆ తర్వాత 2009లో తను స్టేట్ ప్రెసిడెంట్ అయిన.
హీరోని చెప్పుకోవాలి మన నాయకుడు. ఎందుకంటే మన డిపార్ట్మెంట్లో ఇలాంటి నాయకుడు ఉండడం చాలా అదృష్టం అండి. ఎందుకంటే ప్రమోషన్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఆయన ఎంత కష్టపడతారో కూడా నేను ట్రావెల్ అవుతుంటాను. చాలాసార్లు ట్రావెల్ అయినప్పుడు ఎంత ఇబ్బందులు నాకు తెలుస్తుంది. భోజనాలు ఉండండి, అలాగే రాత్రులు ఏ టైం అన్నం తింటాం కూడా తెలియదు. తెల్లవారు గంటలు 4 గంటలు ఎక్కుతుంటారు, ఎలా తిరుగుతుంటాం కూడా తెలియదు. కానీ ఇలాంటి నాయకుడు మనకు అసోసియేషన్లో ఉండటం మనకు చాలా గర్వకారణం అండి. మీ అందరూ కరతాళ గట్టిగా చెప్పగలరు ఇలాంటి నాయకుడు. Thank you so much.
ఓ జాగ్రత్తగా ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. అయినప్పటికీ కూడా రకరకాల కారణాల వల్ల ఫిబ్రవరి నెలలోనే అన్ని జిల్లాల నుంచి ఫస్ట్ టైం బ్యానర్స్ తెప్పించినప్పటికీ కూడా అనేక రకమైన కారణాల వల్ల కొంచెం డిలే అవుతూ వచ్చింది. చివరిలో కూడా మనకి కొన్ని జిల్లాల నుంచి మళ్ళీ ఏదో కాగితాలని మన సమక్షంలోనే మన ఆఫీసర్స్ ఫోన్ చేయించి చేసిన తర్వాత అంతా క్లియర్ అయిన తర్వాత 2-3 రోజులు ఆర్సిఎస్ ఆఫీసులో తెల్లవారుజాము వరకు 2 గంటల వరకు 12 గంటల వరకు ఒక రోజు ఇంక్లూడింగ్ ఏఆర్ గారు కూడా అక్కడ ఉండి ఇదంతా చేయడం, తద్వారా అనుకున్న దానికంటే చిన్నగా దాకా లేకుండానే ముందుగానే ప్రమోషన్లు తీసుకోవడానికి మంచి అవకాశం కలిగింది. వారికి మన టివి ఫణిపేర్రాజు సహకార శాఖ సర్వీస్ అసోసియేషన్కి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఈ జిల్లా నుంచే నేను పనిచేయడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సహకార శాఖ అసోసియేషన్ తరఫున వివిధ జిల్లాలు పర్యటిస్తూ కోనసీమ జిల్లాని పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా మా జిల్లా సహకార అధికారి రాధాకృష్ణ గారు, అలాగే రాష్ట్ర స్థాయి నుంచి వచ్చిన జనరల్ సెక్రటరీ సురేష్ నాయుడు గారు, ట్రెజరర్ కోటేశ్వరరావు గారు, ఈ జిల్లా అధ్యక్షులు, కార్యవర్గం, జిల్లాలో ఉన్న ఉద్యోగులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా సహకార వ్యవస్థలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రముఖమైన స్థానం కల్పిస్తున్నందున ఈ రోజు సహకార వ్యవస్థ అభివృద్ధికి దేశంలోనే అత్యున్నతంగా సొసైటీల్లో కంప్యూటరైజేషన్ ద్వారా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లోకి సహకార సంఘాల వ్యవస్థను తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ పరిణామంలో దేశవ్యాప్తంగా అందరికంటే సాంకేతికంగా అత్యున్నతంగా ఈ రాష్ట్రంలో పిఎస్సిఎస్లో కంప్యూటరైజేషన్ జరుగుతుంది. దానికి సహకార శాఖ ఉద్యోగులు అహర్నిశలు కష్టపడి పనిచేసినందుకు మాకు సంతోషంగా ఉందని తెలియజేస్తూ, ఇక మీదట ఈ జిల్లాలో సహకార వ్యవస్థ చాలా బలంగా వేళ్ళూనుకోవడానికి మేమేం చేయాలి, సహకార ఉద్యోగులుగా మేమేం చేయాలని చెప్పి మాట్లాడుకుని ఈ వ్యవస్థను కాపాడడానికి మనస వాచ కర్మణ పనిచేస్తామని ఈ రోజు మేము అందరం కలిసి ఒక ప్రమాణం చేయడం జరిగింది. అలాగే ఉద్యోగులకి మా సహకార శాఖలో ఈ మధ్యన 333 మందికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రమోషన్లు ఇచ్చున్నారు. ఈ ప్రమోషన్లు ఇవ్వడంలో మేము కూడా ఓ ప్రముఖమైన పాత్ర పోషించే అధికారుల్ని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుని అవి వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవడంలో మేము కూడా ప్రముఖమైన పాత్ర తీసుకున్నాం. కాబట్టి ఆ ఉద్యోగులందరికీ కూడా ఏ ఏ స్థానాల్లో వారికి పోస్టింగ్లు ఇవ్వాలన్నది కూడా వారి అభీష్టం మేరకే ఇచ్చేలాగా కమిషనర్ గారు మాకు ఆమోదం తెలియజేసి అలా ఇవ్వడం కూడా సహకార శాఖ ఉద్యోగులు అందరి తరఫున కూడా వారికి గౌరవ మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారికి, అలాగే మా అడిషనల్ కమిషనర్ గారు ఆయన ఆనంద్ బాబు గారికి, అలాగే మా కార్యవర్గ సభ్యులకి, జిల్లా ఉద్యోగులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం, నేను జేఏసీలో కూడా అసోసియేట్ చైర్మన్ గా వ్యవహరించడం జరుగుతుంది. జేఏసీ అమరావతి నుంచి బొప్పరాజు గారు చైర్మన్. దానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 15 నెలలు గడుస్తా ఉన్న వారి మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఈ రోజుకి కూడా వాటిపై ఆలోచించకపోవడం బాధాకరం. సీఎం గారు ఈ మధ్యనే రెస్పాండ్ అయినప్పటికీ కూడా ఒక టైం లిమిట్ పెట్టి మీరు మాకు ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసి కార్యక్రమం నిర్వహిస్తానన్నారో, అలాగే పిఆర్సీని వెంటనే పిఆర్సీ కమిషన్ నియమించడం, మా డిఏలు ఇప్పటికే 4 డిఏలు పెండింగ్ ఉండటం వలన వెంటనే డిఏలు రిలీజ్ చేయడం, అదే రకంగా మా బకాయిలు ఏదైతే 30,000 కోట్ల దాకా బకాయిలు ఉన్నాయో అవి ఎప్పటి లోపల ఎలా చేస్తానో ఒక రూట్ మ్యాప్ ఇవ్వడం, అలాగే మాకు పిఆర్సీ బకాయిలతో పాటు రిటైర్ అయిన ఉద్యోగులకి, రిటైర్ అవుతున్న ఉద్యోగులకి బెనిఫిట్స్ కూడా చాలా డిలే అవుతున్నాయి కాబట్టి మీరు జీతాలు సరైన టైంకి ఇస్తున్నప్పటికీ కూడా ఇప్పటికే ఆలస్యమైనందున ప్రభుత్వం వెంటనే దీని మీద దృష్టి పెట్టాలని, మరీ ముఖ్యంగా ఏ ఉద్యోగికి ఎంత బకాయి ప్రభుత్వం ఉన్నదో తెలియకుండా అయ్యే పరిస్థితి వచ్చింది. సిఎఫ్ఎంఎస్ వచ్చిన తర్వాత అదొక మాయాజాలంలో తయారైంది కాబట్టి మరి పే స్లిప్స్ మీరు ఏదైతే ఇస్తున్నారో పే స్లిప్స్ లో భాగంగా సిఎఫ్ఎంఎస్ లో మా జీతాలు మాకు ఎంత వస్తున్నాయో మీరు తెలియజేస్తున్నారో, అదే విధంగా ప్రతి ఉద్యోగికి ఎంతెంత బకాయి గవర్నమెంట్ ఉన్నదో మా పే స్లిప్ల మాదిరిగానే మా ఐడి, మా ఎంప్లాయ్ ఐడి కొడితే సిఎఫ్ఎంఎస్ లో మా ఇండివిజువల్ బకాయిలు ఎంత ఉన్నాయో అవి కూడా వచ్చేలాగా ఇమీడియట్ గా మీరు ప్రభుత్వం చర్యలు తీసుకుని చేస్తే కనీసం రిటైర్ అయిన వాళ్ళు అవి చూసుకుని సంతృప్తిగా కాలం చాలించే పరిస్థితి ఉంది. కాబట్టి మాకు ఇంత బకాయి ఉంది, నాకు ప్రభుత్వం నుంచి ఇంత వస్తుంది కాబట్టి నాకు, నా కుటుంబానికి, నా వారసులకి ఇవ్వడానికి కనీసం ఈ డబ్బులైనా భవిష్యత్తులో ఎవరికైనా ఆశ అయినా వాళ్ళకి ఆశతోటైనా సంతృప్తిగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ, మీరు ఇమీడియట్ గా ప్రభుత్వం రెస్పాండ్ అయ్యి ఉద్యోగుల సమస్యల మీద ప్రతిస్పందించి మా బకాయిల్ని రూట్ మ్యాప్ ఇచ్చి పిఆర్సీని ప్రకటించి, పిఆర్సీ కమిషనర్ వేసి డిఏలు ప్రకటించి మీరు వాగ్దానం చేసినట్టుగా వెంటనే ఐఆర్ని ప్రకటించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Suresh Naidu, AP cooperative service association state general secretary. ఈ మధ్యకాలంలో మా సహకార శాఖలో ఉద్యోగ ఉన్నతులకు పదోన్నతులు కల్పించిన సందర్భంగా ప్రతి జిల్లాలో పర్యటిస్తూ పదోన్నతి పొందిన ఉద్యోగులందరూ కూడా జాగ్రత్తగా వాళ్ళు విధి నిర్వహణ చేయాలని చెప్పి వాళ్ళని కోరుకుంటూ, వాళ్ళు అభినందిస్తూ, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏమైనా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాల్సిన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని మేము సేకరిస్తూ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాం. ఆ విషయంలో ప్రభుత్వానికి మాకు తెలియజేసింది ఏంటంటే, మేము తెలియజేసింది ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన డిఏలు, పిఆర్సి ఇవన్నీ సత్వరమే మాకు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ మా ఉద్యోగులందరి తరఫున ప్రభుత్వానికి కూడా మా విజ్ఞప్తి చేస్తున్నాం.